ఉద్యోగాన్ని తీసేసిన ఉద్యమాన్ని ఆపని షడ్రక్ జీవితం ఆదర్శం. టి షడ్రక్ ఆశయాలు ముందుకు తీసుకువెళ్లగలిగినప్పుడే ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడమని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యురాలు పి నిర్మల అన్నారు. Kurnool old city C P M party ఆఫీసులో టి షడ్రక్ ఐదవ వర్ధంతి సభ ఎం విజయ్ అధ్యక్షతన జరిగింది. ముందుగా షడ్రక్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి అనంతరం సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు పి నిర్మల, సిపిఎం నగర కార్యదర్శి ఎం రాజశేఖర్ మాట్లాడారు. కార్యక్రమంలో సిపిఎం సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, కె రామకృష్ణ, అబ్దుల్ దేశాయ్, నగర కమిటీ సభ్యులు నాగస్వాములు, మహబూబ్ బాషా, మల్లికార్జున, ఆర్ కృష్ణ, రంగస్వామి, శాఖ కార్యదర్శులు రాంబాబు, రాజేంద్రబాబు, ఎర్ర శ్రీనివాసులు, ఈశ్వర్, పార్వతయ్య, లక్ష్మీ రాజగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
బిడ్డ ఎర్ర జెండ ముద్దు బిడ్డ విప్లవాల వేగు చుక్క చీకట్లో వెలుగుదార శ్రమజీవుల కన్న బిడ్డ ఎర్ర జెండ ముద్దు బిడ్డ.
సరే మిత్రులారా, ఐదో వర్ధంతి సభను ప్రారంభించుకున్నాం. సెక్రటరీ గారి వర్ధంతి జరుపుకునే ఆనవాయితీ ఉంది. అదే క్రమంలోనే ఈరోజు.
షడ్రక్ గారు బహుశా అందరికీ ఐడియా ఉందా? షడ్రక్ గారు ఎంత ఉన్న వాళ్ళకు తెలుసా? కొంతమంది తెలియదు, కొత్త వాళ్ళు వచ్చినట్టున్నారు. షడ్రక్ గారు అంటే సిపిఎం పార్టీ, సిపిఎం పార్టీ అంటే షడ్రక్ గారు. ముఖ్యంగా ఆయన ఐదో వర్ధంతి. ఒక రకంగా చెప్పాలంటే ఐదు సంవత్సరాలైందా ఆయన చనిపోయి ఇంకా మన మధ్యన ఉన్నాడనే పద్ధతిలో అనిపిస్తుంటుంది. అంటే ఆయన చేసిన కార్యకలాపాలు కానీ, ఆయన పార్టీ కోసం చేసిన త్యాగాలు కానీ అవన్నీ కూడా మన మధ్యనే ఉంటాయి కాబట్టి మనిషి ఉన్నట్టుగానే మనం ఫీల్ అవుతాం. కానీ ఈరోజు ఐదో వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయన కుటుంబానికన్నా పార్టీకే ఎక్కువ సేవ చేశారనే విషయం అందరికీ తెలుసు. అతను ఒక పేద కుటుంబం నుంచి వచ్చినాడు. పేపర్ మిల్లు, ఆ పేపర్ మిల్లు ఆయన పనిచేసేవాడు. ఫిజికల్గా ఏదో పాలిటెక్నిక్ ఐటీఐ చేసినాడు కాబట్టి అక్కడ ఒక పని చేసేవాడు. ఆ సందర్భంగా అక్కడ ఉన్న సమస్యకు సంబంధించి ఆయన అక్కడ మాట్లాడుతుండేవాడు యూనియన్గా. అప్పుడు అతను తీసేసినారు. తీసేసిన తర్వాత అప్పుడు ప్రభా మన గఫూర్ గారు, తర్వాత నరసింహయ్య సార్ గారు ఉన్నారు. సరే, గఫూర్ గారు కూడా paper mill paper mill union అవన్నీ చూసేవాడు కాబట్టి ఆ సందర్భంగా ఆయన బయటకు వచ్చిన తర్వాత పూర్తి కాలం కార్యకర్తగా ఉంటావా అని చెప్పేసి అప్పటి నుంచి కూడా ఆయన పార్టీకి పూర్తి కాలం కార్యకర్త, హోల్ టైమర్గా ఉంటూ తన సేవలు కొనసాగించాడు. ఆయన ఉద్యోగం కూడా పోగొట్టుకున్నాడు పార్టీ కోసం, యూనియన్ కోసం. ఆ తర్వాత పేపర్ మిల్ మన పార్టీ అంతా ఉన్నారు.